తెలంగాణలో విద్యా సంస్థల బంధులు ఎట్లా కార్యక్రమం మనం చూస్తున్నాం. దేశ చరిత్రలనే, మన భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రంలో కాలేజీలు బంద్ చేయడం ఇది మొదటిసారి. మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల అరవై వేల కోట్ల బడ్జెట్ సంవత్సరానికి పెడితే దాంట్లో విద్యా వ్యవస్థ మీద రెండు వేల ఆరు వందల కోట్ల బడ్జెట్ ను కేటాయిస్తున్నారు. అంటే maximum one percent one point three percentage మాత్రమే మన రాష్ట్ర బడ్జెట్ లో విద్యకు కేటాయించేది. One point three percent budget ను కనీసం అల్లొకేట్ చేయక ఈ రోజు పద్దెనిమిది లక్షల విద్యార్థులు ఏదైతే ప్రతి సంవత్సరము junior college, degree college, M B A M B A M C A college, engineering college, pharmacy college, law కాలేజీలు పీజీ చేసే విద్యార్థులకు ఒక one point three percentage budget budget కూడా అల్లొకేట్ చేయలేకపోతుంది. అంటే విద్య మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత మక్కువ ప్రేమ ఉందో ఇక్కడ అర్థమవుతుంది. ప్రతి విషయం నిన్న జరిగిన ఒక జేఎన్టీలో బి ఫార్మసీ ఎగ్జామ్ జరిగితే దాంట్లో అసలు విద్యార్థులకు అయోమయం, విద్యా సంస్థలు షట్ డౌన్ చేసేసినారు. విద్యార్థులు కాలేజ్ దగ్గరకు పోయి గంటలు గంటలు నిరీక్షణ చేసినారు. యూనివర్సిటీ అధికారులకు మేము కాల్ చేస్తే మేము ఎగ్జామ్ ఉంది అంటారు. ఇక్కడ విద్యా సంస్థలు బంద్ చేస్తారు.